Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఇంకొక ఇంట్రెస్టింగ్ story చెప్పబోతున్నాను. అదేంటంటే నక్క కట్టలు కొట్టేవాడు, అంటే fox and a woodcutter. ఒకరోజు వుడ్ కటర్ అడవిలో కట్టలు కొడుతూ ఉంటాడు. అతను అతని పని చేసుకుంటున్న టైంలో వెనకాల నుండి ఏదో శబ్దం వినిపిస్తుంది. తిరిగి చూస్తే అతని వెనక ఒక ఫాక్స్ భయంతో ఫుల్గా వణికిపోతూ కనిపిస్తుంది. అలా ఆ ఫాక్స్ వుడ్ కటర్తో ఏమంటుందంటే, సార్ నన్ను కాపాడండి ప్లీజ్, ఒక హంటర్ అతని హంటింగ్ డాగ్స్తో నన్ను చేస్ చేసుకుంటూ వస్తున్నాడు, నేను చాలా అలసిపోయాను, ఇంకా పరిగెత్తలేను, ప్లీజ్ నాకు హెల్ప్ చేయండి అని అడిగితే వుడ్ కటర్కి కూడా ఫాక్స్ అంటే ఫుల్గా భయం అన్నమాట. కానీ ఏమంటాడు, అక్కడ దూరంగా ఒక గుడిసె ఉంటుంది, అంటే హట్, దాన్ని చూయించి నువ్వు దాంట్లో వెళ్ళి దాక్కో అని చెప్తాడు. నక్క చాలా హ్యాపీగా అతను చెప్పిన చోటికే వెళ్ళి ఆ హట్లో దాక్కొనుంటుంది. అది కదిలితే వణికితే ఎక్కడ ఆ శబ్దం వినిపిస్తుందేమో అని ఊపిరి కూడా పీల్చుకోకుండా సైలెంట్గా కూర్చొని ఉంటుంది. కొంచెం సేపటికి అక్కడికి హంటర్ తన హంటింగ్ డాగ్స్తో పాటు వస్తాడు. నక్క ఎక్కడికి వెళ్ళిపోయింది అని చుట్టుపక్కలంతా చూస్తాడు. ఎదురుగా ఉన్న వుడ్ కటర్ని ఇలా అడుగుతాడు, ఇటువైపుగా ఏదైనా నక్క రావడం నువ్వు చూసావా అని. అందుకు ఆ వుడ్ కటర్, ఏంటి నక్క అని అడుగుతున్నావు కదా, నేనేం చూడలేదే అని అంటాడు. నిజానికి వుడ్ కటర్కి కూడా నక్కంటే చాలా భయం. వేటగాడు ఆ నక్కని చంపేస్తే బావున్ను అని అనుకుంటాడు. కానీ ఆ మాట పైకి చెప్తే నక్క విని పారిపోతుంది కదా, అందుకే ఆ మాట చెప్పాడు. పైగా నక్కని నేను చూడలేదు అంటూ పదే పదే చెప్తూ తన చేతిని ఆ హట్ వైపుకి చూపిస్తూ సైగ చేస్తూ ఉంటాడు. కానీ ఆ హంటర్కి వుడ్ కటర్ ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నాడో అర్థం కాదు. చూడు, నేను నక్కని పట్టుకోవాలి, నక్కని చూసావా అని అడిగితే చూడలేదు అని చెప్తావు, నీ చేత్తో ఆ గుడిసెనెందుకు చూపిస్తున్నావు, నా టైం వేస్ట్ చేయొద్దు అంటూ కోపంగా వేటగాడు తన కుక్కల్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొంచెం సేపు అయిన తర్వాత నక్క హట్లో నుండి బయటకొచ్చి చుట్టుపక్కనంతా గమనించి ఆ వేటగాడు కుక్కలు దరిదాపుల్లో కూడా లేవు కదా అని కన్ఫర్మ్ చేసుకొని అక్కడి నుండి వెళ్ళిపోబోతుంటే వుడ్ కటర్కి చాలా కోపం వస్తుంది. నీ ప్రాణం కాపాడాను, నాకు కనీసం thanks కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నావు, నీకు కృతజ్ఞత అనేది కొంచెం కూడా లేదు కదా అని అంటాడు. నేను ఆ హట్ లోపల దాక్కుని ఉన్నానని నువ్వు చేత్తో చూపించటం ఆ హంటర్కి అర్థం కాలేదు కాబట్టి నన్ను పట్టుకోకుండా ఇక్కడ నుండి వెళ్ళిపోయాడు, అందుకే నేను తప్పించుకున్నాను. అంత మాత్రం నాకు తెలియదు అనుకుంటున్నావా?
నువ్వేదో నాకు హెల్ప్ చేసినట్టు నా నుండి thanks expect చేస్తున్నావు అంటూ ఫాక్స్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ స్టోరీ moral ఏంటి అంటే, మనం ఒకరి దగ్గర నుండి thanks, gratitude expect చేస్తున్నాము అంటే మనం వాళ్ళకి అంతే సిన్సియర్గా హెల్ప్ చేసి ఉండాలి. మోసం చేస్తూ పై పైకి మాత్రం హెల్ప్ చేస్తున్నట్టు ప్రిటెండ్ చేస్తున్నప్పుడు గ్రాటిట్యూడ్, thanks expect చేసే అర్హత వాళ్ళకు ఉండదన్నమాట. ఈ story మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.